తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని తలంచుకుంటూ పరిశుద్ధ గ్రంథం నుండి అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 30, 31 31 వచనం చదువుకుందాం. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తుననియు ప్రభుత్వం ప్రజలకు తీర్పు తీర్చుననియు చెప్పిన వారిని ఎరుగుదాం కదా. జీవముల దేవుని చేతిలో పడుట భయంకరం. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన కూడా దీవించును. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్నాం. ఆశ్చర్యకరణ మీ దివ్య గ్రంథం ఆశ్చర్యమైన సంగతులు చూచినట్టు మా ఒక్కొక్కరు మనం నేత్రం వెలిగించమని ప్రభు ద్వారా వేడుకొనుచున్నాం. ఆమేన్. ప్రేమైన వాళ్ళారా, ఈ వాక్య భాగం మనం గమనించినప్పుడు చూడండి, పగ తీర్చడం నా పని, నేనే ప్రతిఫలం ఇస్తున్నంటున్నా. పగ తీర్చడం నా పని, నేనే ప్రతిఫలం ఇస్తాంటున్నా. మన పనిగా పగ తీర్చుకుంటా, ఆయన పని. ఎవరికైనా శత్రువు ఉన్నప్పుడు, అన్యాయంగా ఎవరు హింసించి కొట్టి తిట్టి మాట్లాడినప్పుడు మనము ప్రభుకి అప్పచెప్పాలి. ఆయన పగ తీర్చుకుంటారు, మన పనిగా. మనకై మనం పగ తీర్చుకుంటే ఆయన మౌనంగా ఉంటారు. మనకై మనమే సాధించాలనుకుంటే ఆయన మౌనంగా ఉంటారు. ఆయన మన భారం వేస్తే ఆయన మన పక్షంగా వ్యాజ్యమాడతారు కదా. అందువల్ల ప్రభు వాగ్దానం ఇచ్చారు, పగ తీర్చుకుంటే నా పని అంటున్నాను, ప్రతిఫలం ఇచ్చేవాడు నేనే. ఇక గమనించారా? నేనే అన్నప్పుడు ఆయనకు అప్పచెప్పాలి. మన వ్యాజ్యం ఆయనకు అప్పచెప్పినట్టయితే ఆయన సరే న్యాయం చేస్తాడు మనకు, ఆ న్యాయకర్త. అంతేకాక మరి నిర్గమకాండంలో ఒక మాట చూస్తున్నా. ఇశ్రాయేలు మరి కనాను బయలుదేరే సమయంలో ఎర్ర సముద్రం అడ్డొచ్చింది. వెనక మరో సైన్యం తరుముకొని వస్తున్నారు, సందిగ్ధావస్థ ఉన్నారు, ఎటు తోచని పరిస్థితిలో ఉన్నారు వారు. ఎటు తోచని పరిస్థితి, భయపడుతున్నా, ఆందోళన చెందుతున్నా, పైగా సనుగుతున్నారు. చూసారా? మోషేతో మాట్లాడుతున్నారు. ఏమంటున్నారు? మా జోలికి రావద్దు, ఐగుప్తులకు దాసులు మగుదము. చూసారా ఎట్లా తిరుగుబాటు చేశారు. ఐగుప్తు నుండి ఇంకా 11 వచ్చి చూసి ఇంకా ఘోరంగా మాట్లాడుతున్నా. అంతటి వారు మోషేతో, ఐగుప్తు సమాధి లేవని అరణ్యంలో చచ్చుటకు మమ్ము రప్పించితివా? ఐగుప్తు సమాధి లేవా? ఈ అరణ్యం చంపే తీసుకొచ్చావా? చూడు మా పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు అని ప్రజలు మోషేని ఎదిరిస్తున్నారు.
ఇటు చేయనేలా. చూసారా? తర్వాత 12 వచ్చి అంటున్నాడు, మా దగ్గరకు రావద్దు, ఐగుప్తీయులకు దాసులు మగుదుమని ఐగుప్తులు మేము నీతో చెప్పిన మాట ఇదే కదా, మేము అరణ్యము చచ్చుడు కంటే ఐగుప్తు దాసుడి మేలు అని చెప్పారు కదా. చూడండి ప్రియులారా, గమనించారు, ఇటు తిరుగుబాటు చేశారు. అక్కడ చచ్చింటే బాగుండు కదా, ఈ అరణ్య అడవులు చంపే తీసుకొచ్చామన్నా. అందుకు మోషేతో మాట్లాడుతున్నాడు 18 వచనంలో. అందుకు మోషే భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరికి నిల్చుని చూడండి కదా, మీరు ఊరికి నిల్చుని చూడండి. దేవుడు ముందుగానే మోషే చెప్పారు. అందువల్ల మోషే ధైర్యంగా మాట్లాడుతున్నాడు, మీరు ఊరికి నిల్చుని చూడండి, మీరు నేడు చూసిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూ చూడరు అంటున్నా. ఆ విధంగా ప్రభు చేస్తా. మరి 14 వచ్చి అంటున్నాడు, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయను, మీరు ఊరకై ఉండవాలని ప్రజలతో చెప్పాను అంటారా. యెహోవా నేను మీ పక్ష యుద్ధం చేస్తాను, మీరు ఊరకుండా, మీరు మౌనంగా ఉండాలి, మీరు ఊరకుంటే చాలు, ఆయన మీ పక్ష యుద్ధం చేస్తారు. అవును, మన శత్రు విషయంలో మనం మనకే మనం పగ తెచ్చుకునక ఆయన పైన భారం వేసి మనం మౌనంగా ఉన్నట్టయితే మన పక్ష ఆయన యుద్ధం చేస్తాం, మన పక్షంగా ఆయన యుద్ధం చేస్తాం. లేదు నేనే నాకే నేనే పగ తీసుకుంటాను అన్నట్టయితే ఆయన మౌనంగా ఉంటా, నువ్వు ఓడిపోతావు, జాగ్రత్త. నువ్వు మౌనంగా ఉన్నట్టయితే ఆయన పక్ష యుద్ధం చేస్తే నువ్వు గెలుస్తావు, అది అర్థం. కాబట్టి ప్రేమ ఉన్నోళ్ళారా, అప్పుడు మీరు ఊరకుండాలంటున్నాను, యెహోవా మీ పక్ష యుద్ధం చేయనంటున్నాను. ఆ యుద్ధం ఎలా ఉంటుంది తెలుసా? చూడండి, 20 వచనంలో అంటున్నాను, వారి రథ చక్రాలు సముద్రం మధ్య పోతున్నారు. దేవుడి యుద్ధం ఎలా ఉంటుందంటే ఆయన స్వయంగా వచ్చి యుద్ధం చేయడం. ఆ యుద్ధం ఎలా చూడండి ఎలా ఉంటుందో. ఇక్కడ 20 వచనంలో వారి రథములు ఐగుప్తు కలవరపరిచారు దేవుడు. చూసారా? ఐగుప్తు దండు వైపు చూసి ఐగుప్తీయుల దండును కలవరపరిచారు. వారి రథచక్రం ఊడిపోయినట్లు చేయగా జరా వారు కష్టపడి తోలుచుండేది. అప్పుడు ఐగుప్తీయులు యెహోవారి పక్షమున మనతో యుద్ధం చేయుచున్నారు అని చెప్పుకుండ్రి. ఇది ఆయన యుద్ధం. నీతో యుద్ధం చేయాలి, నేను యుద్ధం చేస్తాను అని చెప్పిన ఇదే అనమాట అర్థం. మీరు ఊరకుండండి, యెహోవా మీ పక్షం యుద్ధం చేయను, నువ్వు ఊరకుండా నీ పక్షం ఉంటా. నీ వ్యాధ్యమాన్ని సమర్పించి నువ్వు మౌనంగా ఉంటే ఆయన నీ పైన ఆయన చేస్తా, నీ కార్యం సిద్ధింపజేస్తా. గమనించారా? అందుకే ఐగుప్తు రథ చక్ర ఊడిపోతే చేశారు. అదే ఆయన యుద్ధం. రథ చక్ర ఊడిపోతడం చేశారు. వాళ్ళు భయపడ్డారు. వారు యెహోవా ఇశ్రాయేలు పక్షం మనతో యుద్ధం చేస్తున్నా, చూడు రచ్చకి ఊడిపోతానని చెప్పి రండి పారిపోదామని మాట్లాడుకుంటున్నా. అదే ఆయన యుద్ధం, అలాగుంటుంది ఆయన యుద్ధం. గమనించారా? అందుకే ప్రేమ వాళ్ళారా, ఆయన గొప్ప దేవుడు. మనం ఆయన కొరకు ఎదురు చూడాలి. మన సమస్తమైనటువంటి బాధ ఆయన సమర్పించాలి. ఆయన మనపై యుద్ధం చేసే దేవుడు అయినా. అంతేకాక మరి యెషయా గ్రంథం చూసినప్పుడు యెషయా 49వ అధ్యాయం 25 వచనం, 49:25 బైబిల్ చూడండి. యెహోవా ఇలా సెలవిచ్చున్నారు, బలాఢ్యుడు చెరపట్టిన వారు సైతం విడిపించబడదు, భీకర చెరపట్టిన వారు విడిపించబడదు. నీతో యుద్ధం చేయవారితో నేను యుద్ధం చేసేదను, నీ పిల్లలను నేను రక్షించేదను. కదా, నీతో యుద్ధం చేయవారితో నేను యుద్ధం చేస్తాను. ఎందుకంటే నీ భారం ఆయన వేసినప్పుడు, నీ వ్యాధి ఆయనకు అప్పగించినప్పుడు, ఆయనకు అప్పగించి నువ్వు మౌనంగా ఉన్నప్పుడు, నువ్వు మౌనం కనిపెట్టినప్పుడు నీ పక్ష ఆయన యుద్ధం చేస్తా. పగ చేసుకుని నా పని అన్నాడు కదా, ప్రతిఫలం ఇచ్చేవాడు నేనే. కాబట్టి మన పక్ష యుద్ధం చేసే దేవుని పైన ఆధారపడి మన వ్యాధి ఆయన సమర్పించి మరి ఆయన ద్వారా జయం పొందగలం. చూసారా? ధైర్యంగా ఉండండి అని అంటున్నా. యోహాను సువార్త 16:33లో ధైర్యపరుస్తున్నా, ధైర్యం తెచ్చుకోండి అంటున్నా. లోకం మీకు శ్రమ కలుగును, ఆయన ధైర్యం తెచ్చుకుని లోకం జయించున్నా అంటున్నా. శ్రమ వచ్చిన ప్రభుని ఆశ్రయించాలి. శ్రమ వచ్చినప్పుడు దావీదు అందుకన్నా కీర్తన 32:7 అంటున్నా, శ్రమలో నా దాగుచోటు నీవంటున్నా, నా దాగుచోటు నీవే, శ్రమలో నేను ఆశ్రయిస్తా అంటున్నా. ఆ దేవుని సన్నిధి దాగుచోటు, ఆ సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు మన శ్రమలను తప్పించడు. ఆ రెక్కల కింద ఆశ్రయం అన్నది, ఆ రెక్కల కింద ఆరోగ్యం అన్నది, ఆ సన్నిధిలో మన క్షేమం. గమనించారా? మన పక్ష యుద్ధం చేసేట్టు మనకున్న మన వ్యాధి ఆయన సమర్పించుకొని ఆ సన్నిధిలో కూర్చొని మౌనంగా ఉండాలి. అప్పుడు ఆ సమస్తాన్ని నెరవేర్చాలి. అందుకే ప్రేమ వాళ్ళారా, నేను చెప్తున్నా, నీ సన్నిధిలో దాగుచోటు దావీదన్నా. అంతేకాక చూడండి, దావీదు యొక్క అనుభవం, దావీదు యొక్క కోరిక ఎంత మంచి కోరికే వెలుగుతున్నా. కీర్తనలు 27వ అధ్యాయం 4 వచనం చూడండి, 4 వచనం. యెహోవా యొద్ద ఒక్క వరం అడిగి తిని దాన్ని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరం నివసింపగోరుచున్నాను.
యెహోవా నివసింపగోరుచున్నాను. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలను దాచును, తన గుడారపు మాటు నన్ను దాచును. ఆశ్రయదుర్గం మీద ఆయన నన్ను ఎక్కించును. ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడింది. అంత గొప్ప నిజా బాగా గమనించాలా? ఆయన గుడారంలో నేను ఉత్సాహధ్వని చేస్తూ బలులర్పించెదను. నేను పాడెదను, యెహోవాను గురించి స్తుతిగానం చేసెదను అంటున్నా. ఇలా గమనించారా? దావీదు ఆపత్కాలమందు ప్రభుని ఆశ్రయించారు. అంతేకాక తన జీవితకాలం వరకు, జీవితాంతం దేవుని సన్నిధిలో నివాసం చేయగోరుతున్నా. ఆయన సన్నిధిలో ఆరోగ్యం ఉన్నది, ఆయన సన్నిధిలో బుద్ధి జ్ఞానం సర్వ సంపదలు ఉన్నాయి. కొలస్సీ 12:3 అంటున్నా, ఆయన సన్నిధిలో బుద్ధి జ్ఞానం సర్వ సంపదలు ఉన్నాయి. మలాకి 4వ అధ్యాయం 2వ వచనం అంటున్నా, నీతి సూర్యుని కింద ఆ రెక్కల కింద ఆరోగ్యం ఉంది అంటున్నా. ఆ రెక్కలు మనం దాగుచోటు, ఆ సన్నిధి మనం దాగుచోటు, ఆ సన్నిధి కోట వంటిది. ఆయన కొండ నా కోట, నేను నమ్ముకున్న దేవుడు అంటున్నా. కీర్తనకారుడు చెప్తున్నా 18:2లో, ఆ ఉన్నత దుర్గం ఆశ్రయ దుర్గం అని అంటున్నా. దుర్గం అనే కోట, కోట సైనికుల భద్రత ఉన్నది. మన దేవుని సైనికులం, ఆయన కోట దేవుని సన్నిధి ఆశ్రయిద్దాం. అవి మనకు ఆదరణ, నెమ్మది, సమాధానం ప్రభు దయచేయగలరు. భయం తీసివేయగలరు. శత్రు భయం ఉండదు. తరుముతున్న శత్రువు చూసి సైనికుడు కోట దాక్కున్నట్టయితే ఆ శత్రువు ఏమి చేయలేరు. కోట బయట ఉండాల్సిందే. ఎందుకంటే లోపల పోతే రహస్య మార్గాలు ఉన్నాయి కోటలో, ఎక్కడ దాక్కుని చంపేస్తారని భయం. అందువలన ప్రియులారా, దేవుడి సన్నిధి సాతాను హడలు, సాతాను భయపడిపోతారు, మన దగ్గర రారు. కాబట్టి మన దేవుని సన్నిధి ఆశ్రయించి ఆ నమ్ముకొని ఆ సన్నిధి దాగుచోటుగా చేసుకొని అందులో భాగ్యాలు పొంది, అంటే కొలసి మరి 2:3 3:2 ప్రకారంగా ఆ సన్నిధి బుద్ధి జ్ఞానం సర్వ సంపదలు ఉన్నాయి, ఆరోగ్యం ఉంది. మనకి చెప్పినట్టుగా ఆరోగ్యమే మహాభాగ్యం. ఎంతమంది ఈరోజు ఆరోగ్యం లేక మరణ పడక పొరలాడుతున్నారు. మనమైతే ఆరోగ్యం ఉన్న దేవుని స్తోత్రం చెల్లించాలి. ఆరోగ్యం ఉన్నది సంపాదించుకుంటున్నాం, దేవుని స్తుతి ఆరాధిస్తున్నాం. ఆరోగ్యం లేని కొరకు ప్రార్థించాలి మనం. ఎంతమంది కరోనాతో బాధపడే వారందరికీ, అందరి కొరకు మనందరూ ప్రార్థించాలి. మన ప్రార్థన చెవిచ్చే దేవుడు. మొదటి పేతురు మరి 3:12లో మన ప్రార్థనకు ఆయన చెవులు ఒగ్గినాడు. మన ప్రార్థన పైన చెవులు ఉన్నాయట. గమనించారా? వారి పేర ఇంత గొప్ప దేవుడు మనకుండగా, మన ప్రార్థన ఆలకించే దేవుడు మనకుండగా, పరలోకరాజు ఎట్టి స్థితిలో ఆయన మనం ప్రార్థన వింటున్నాడు తెలుసా? ఎట్టి స్థితిలో నా ప్రార్థన వింటున్నా, మనం ప్రార్థన వింటున్నా. ఆయన స్థితి ఎలా ఉందంటే, కోటలో దేవదూతలు యెషయా 6:3 ప్రకారంగా దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిజ్ఞ చేస్తుండగా ఆ స్వరాలతో మందిరం ధూమంతో నింపడి కడపను అదులుతున్నాయి, కడప పునాదులు కదులుతున్నాయట. అటువంటి స్థితిలో మరి దేవతల స్వరాల పైన, దేవతల స్తుతుల పైన ఆశీనుడైనప్పటికీ ఆ స్తుతులు లెక్క చేయడు ఆయన. ఆ స్తుతుల విషయంలో అంతా పట్టించుకోవాలి. అయితే మనం ప్రార్థన విషయంలో ఆయన పట్టించాలి. మన ప్రార్థన పైన చెవులు ఉన్నాయి. ఇది ఎంతో ప్రేమగల దేవుడు. అట్టి ప్రభువుని ఆశ్రయించి, మనం ప్రార్థించే దేవుని మనము ఆశ్రయించి, అందరు మేలు పొంది, ఆశీర్వాదాలు పొంది, మన ప్రార్థన జవాబులు పొంది, ఆ నిత్యత్వం వారు మా స్వాస్థ్యం వరకు ఆత్మ తండ్రి సహాయం చేసి సిద్ధపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, దయమయుడా, కృపగల తండ్రి, ఆశ్చర్యగల స్తోత్రం నాయన. ఎంతో మాతో అద్భుత ఆశ్చర్యరీతిగా మీ మాటను బట్టి స్తోత్రములు. మీరు చెప్పిన మాట వ్యర్థంగా అందరి వాక్యం ఫలింపజేయండి ప్రభా. విన్న ప్రతి ఒక్కరు దీవించండి, వారి కొరత తీర్చండి, వ్యాధులు బంధించండి, అప్పులు తొలగించి అద్భుతాలు జరిగించమని యేసు ప్రభు వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము చేరిన మనందరికీ మళ్ళా మన ప్రభు వచ్చు పర్యంతం సదాకాలం తోడైయుండును గాక. ఆమేన్.